హారతులివ్వరే మంగళహారతులివ్వరే.
అయిపోతే లేసేసి అని ఒడిబియ్యం కలుపుదాం.
మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే.
అవును, పన్నెండు అయిపోయింది కదా. ధ్యానం పెట్టుకోని రెండు
జై శ్రీరామ్.
కొంచెము ఈడ లేస్తే ఇదంతా క్లియర్ చేస్తాను నేను.
కృష్ణవేణి బాగా పాడుతుంది.
దాన్ని ఇక్కడ పెట్టండి.
సైర వరుస్తుంది కవర్ కూడా ఇక్కడ.
మంచిగా. ఈరోజు స్టార్ట్, నువ్వు వాడాల మంచిగా. దా దా తల్లి.
అక్క కొంచెం ప్లేస్ ఇస్తారా? ఇవి ఒడిబియ్యంకి అన్నీ ఒక దగ్గరకు పెట్టుకోండి, కొలతలు చేయండి ఎన్ని ఉన్నాయో సేరు.
ఆ, ఆ. అవు కొలత చేయాలి. సరే,
బరువు వస్తుంది కదా, ఇది కూడా బరువు.
అవు మూడు మూడు మడతలు, అది మూడు చేద్దాం, ఎక్కువ బ్లౌజ్ కూడా ఉంది అట్లనే యాడ్ చేయి. మూడు పెద్దగా వస్తే
బ్లౌజ్ గాని ఉంది పెద్దది.
అవును తీసేసుకో, కట్ చేయకూడదని చేయలే, ఏకం ఉండాలని.
ఉండండి, సక్కమ సమానం అనుకో
అక్క మళ్ళీ ఒక్క చీర ఒక్కటి పెట్టాలి, బ్లౌజ్ పీస్
దీనికి ఉంది లేనా?
దీనికి ఉన్నా కూడా
తిన్నావా?
లే పెట్టాలి పెట్టాలి పెట్టాలి.
ఉంది ఉందిలే, తెచ్చినాను.
దీనికి ఉంది కదా, తర్వాత మళ్ళీ పైన పెట్టాలి.
మధ్యలోకి మధ్యలోకి అట్లా కాదురా, వదులు చెప్తా.
నాలుగు మడతల మీద
నువ్వు వదిలేసేయి.
నాలుగు
ఈక్వల్ కాకుండా మధ్యలోకి ఇచ్చినాలే. అందరు పట్టేటట్టు చూడండి అమ్మా, అందరు కింద ఉండదు. జాకెట్ ఇయ్యనా ఒకటి ఉందా?
ఉందిలేమ్మా,
పెట్టు, యాదైతే పెట్టు పెట్టు పెట్టు, ఓపెన్ చేసి పెట్టు.
తెచ్చినాలే.
తెరచండి తెరచండి, ఓపెన్ చేయండి.
కుంకుమ పసుపు
దానికి ఏమైనా స్టిక్కర్లు గిక్కర్లు ఉంటే తీసేసేయి.
జాకెట్ మీదే కదా.
జాకెట్
ఇప్పుడు పసుపు కుంకుమ ఫస్ట్
శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ
మధ్యలో వేసుకోండి అమ్మా, సెంటరు చక్కగా.
మధ్యన మధ్యన ఇక్కడ
అట్లా
శ్రీరామ రామ రామ.
బియ్యం అన్ని దగ్గర పెట్టుకున్నారా కొలతలకి? ఏమేమి తెచ్చినారు అన్ని ఇడేయండి అమ్మా.
కొంత చేయలేదురా, ఏ కొలత
పింక్ బ్యాగ్, కొబ్బరి గిన్నెలు
అన్నీ ఒక దా లేవు, ఇవే పెద్దది లేదా ఏమైనా కొలత ఉందే దాంట్లో పోయింది.
ఇక్కడ సాంబార్ తెచ్చిన.
కుంకుమ ఇవి కూడా
నిన్న ఇచ్చినావు బ్యాగ్ ఈరోజు ఉపయోగపడుతుంది, పెట్టుకొని వచ్చినాము. ఓ దాంట్లో ఓ దాంట్లో ఏడు సామాన్య తీ.
ఈడ ఉంది, నేను తీసిన. ఏమేమి ఉన్నాయి అందరూ ఒక దగ్గర జమ చేయండి, కొలత చేద్దాం.
అది
పెట్టేసి అట్లనే ప్యాకెట్.
అక్క కుంకుమ
కవర్ వచ్చింది అక్క, కవర్ కూడా ఆయమ్మ ఇంటి పక్కన ఆయమ్మ కొన్ని కవర్లు కట్టించింది
ఇప్పుడు ఇప్పుడు వేస్తాం కదా ఓపెన్ చేసి, వాటికి కలుపుకో.
అక్కడ అంటే ఇవ్వండి, వాళ్ళు వేస్తారు.
చాకు ఉంది చూడు, నెయ్యి వేసుకొని చుక్క పెడతాం కదా.
అదంటే ఆ బియ్యం ఇదాక.
ఈ బియ్యం దాంట్లో పోస్తుంది అన్ని, దాంట్లో పోసేస్తుంది.
ఇవన్నీ తీసే కవర్. అక్క తీరక్క.
ఓ చాకు ఉంది కదా.
చేద్దాం.
ఇంకా ఉన్నాయా దీంట్లో? లేవు.
ఇవి కట్ చేసుకురారా?
ఇవి వేస్తున్నా, ఇవి వేస్తావా?
చెయ్యి.
ఇది అదే ఎట్లా వస్తుంది నీ చేతుల మీద వెయ్యి.
చేస్తుందా మీరు?
ఆ- ఆడ ఉన్న చూడు బియ్యము కొలతలు.
ఇంట్లో
అక్క ఇయ్యండి అన్ని పోయారా?
కాదు, ఇంకో తాంబాలు ఉంది చూడు, తీసుకో.
ఏడుంది?
అన్ని పోయండి. ఆ,
అవును.
ఆడుకుంటున్నామమ్మా.
కొలతలు.
మీ దాంట్లో చిన్న
సేర్ తీసుకోమా, సేర్ తీసుకో.
ఆడ ఇచ్చిండు చూడండి, దాంట్లో పోయండి.
ఆ సేర్ ఆడ కొలుస్తున్నారు
ఫస్ట్ సేర్ కొలత చేసి
సేర్ సేర్ సేర్. ఆడ కొలుస్తున్నారా? అయిపోయిందా?
ఏదో ఒకటి వాడలే, ఏదో ఒకటి వాడలే.
జై శ్రీరామ్.
మంచిగా వేయండి అమ్మా. కూర్చోండి, అందరు కూర్చోండి, చుట్టూ కూర్చొని పసుపు కుంకుమ.
దాంట్లో వేయాలి.
ఇంకా పైసలు.